ఆశ్చర్యం కలిగించే విషయం ఇంకోటి ఏమిటో తెలుసా? నిన్న KCR గారి స్టేట్మెంట్. నిజంగా నిజంగా నిన్న KCR గారు మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన వేరే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి. అటువంటి KCR గారే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా రావాలి అని, దానికి ఆయన మద్దతు ఇస్తున్నారని, అవసరమైతే ప్రధానికి లేఖ కూడా తాను రాస్తాను అని చెప్పి తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి చెబితే, మామూలుగా మనమంతా కూడా ఎవరైనా ప్రజల కోసం ఆలోచించేవాడు ఎవరైనా ఏం ఆలోచన చేస్తాడు? దాన్ని స్వాగతిస్తాడు. మన రాష్ట్రం కాకపోయినా కూడా మన కోసం ఒక ఒక మనిషి మద్దతు తెలుపుతూ ప్రత్యేక హోదా కోసం ప్రధానికి లేఖ కూడా రాస్తాను అని చెప్పిన ఆ స్వరం నుంచి స్వాగతిస్తాడు. స్వాగతించి మన ఎంపీలకు, మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది ఎంపీలు మన రాష్ట్రంలో ఉంటే ఆ ఇరవై ఐదు మంది ఎంపీలకు పక్కన అదే తెలుగు రాష్ట్రం పక్కన మరో మరో తెలుగు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ఎంపీలు మరో పదిహేడు మంది తోడవుతున్నారు అని చెప్పి ఎవరైనా ఆనందపడతారా లేదా అని అడుగుతా ఉన్నా. కానీ ఇరవై ఐదు మంది ఎంపీలు ఒక్కరే ప్రజ ఒక్కరే ప్రత్యేక హోదా అడగకుండా ఆ ఇరవై ఐదు మంది ఎంపీలకు మరో పదిహేడు మంది ఎంపీలు తోడై నలభై రెండు మంది ఎంపీలు ప్రత్యేక హోదా కోసం స్వరం వినిపిస్తా ఉన్న పరిస్థితిలో దానికి సంతోషించాల్సింది పోయి ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు దాన్ని కూడా రాజకీయం చేయడానికి నీచమైన ఆలోచనలు చేస్తాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు. ఒక్కసారి ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. కారణం ఏంటంటే ఇవాళ chandrababu naidu గారు ఎన్నికలు జరగబోతున్నాయనే సంగతి తనకు తెలుసు. ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో తాను చేసిన పరిపాలన మీద, తాను చేసిన అవినీతి మీద, తాను చేసిన అరాచకాల మీద, తాను చేసిన అప్రజాస్వామిక విధానాల మీద, రైతుల అగసాట్ల మీద, తన పాలన వైఫల్య వైఫల్యాల మీద ఎన్నికలు జరిగితే తనకు డిపాజిట్ కూడా రావన్న సంగతి chandrababu naidu గారికి తెలుసు.
విచ్చేసిన పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అందరి దృష్టి తెలంగాణ ఎన్నికలపైన ఉంది. అక్కడికి ప్రచారం వెళ్ళిన chandrababu naidu గారు ఎలాంటి నీతిమాలిన రాజకీయాలు చేస్తున్నాడు, ప్రచారంలో ఎలాంటి అబద్ధాలు చెప్తున్నాడు, ఆయన చెబుతున్న మాటలు చూస్తుంటే ఈరోజు ఆంధ్ర ప్రజలకి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక మతి స్థిమితం వాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడో, లేదా గురువిగింజ సామెతలాగా తన కింద ఉన్న మచ్చ తెలియకుండా గురువిగింజ మిడిసిపాటుతో ఉంటుందంట. అలా chandrababu naidu తాను చేసిన తప్పుల్ని మర్చిపోయి ఈరోజు ఎవరో తప్పులు చేస్తున్నారన్నట్టుగా మాట్లాడటం చూస్తుంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా నిన్న ఆయన మాట్లాడిన మాటలు చూడండి. పార్టీ మారిన ఎమ్మెల్యేలని చిత్తుగా ఓడించండి, నేను తెలుగుదేశం పార్టీలో ఎవరికైతే సీట్లు ఇచ్చానో మీ అందరి ఓటుతో వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు ఈరోజు టీఆర్ఎస్కి అమ్ముడుపోయారు, అలాంటి వాళ్ళని ఓటుతో బుద్ధి చెప్పి చిత్తు చిత్తుగా ఓడించండి అని అడుగుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా chandrababu naidu గారిని, మరి ఇదే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని సంతలో పశువులు కొన్నట్టుగా నువ్వు కొన్నావే, మరి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలా? ఇదే మాట ఏపీలో ఎన్నికల సమయంలో నువ్వు చెప్పగలవా? నీ ఛానళ్ళు ప్రసారం చేయగలవా అని నేను నిన్ను అడుగుతున్నాను. ఈరోజు ఎమ్మెల్యేలు ఇక్కడ అమ్ముడు పోతేనేమో అభివృద్ధి చూసి వచ్చారు, నా ము ముఖారవిందం చూసి వచ్చారు అంటావు. అదే తెలంగాణలో అమ్ముడు పోతే దుర్మార్గం, నీతిమాలిన చర్య, సంతలో పశువుల్ని కొన్నట్టు అక్కడ ఉన్న వాళ్ళు కొన్నారు అంటావు. ఈరోజు హత్య చేసిన వాడిది ఎంత తప్పో చేయించిన వాడిది కూడా అంతే తప్పు. ఈరోజు దొంగతనం చేయడం ఎంత తప్పో అది చేయడానికి స్కెచ్ చేసి ఇచ్చేవాడిది కూడా అంతే తప్పు. ఈరోజు అమ్ముడు పోయిన వాడిది ఎంత తప్పో కొనుక్కున్న వాడిది కూడా అంతే తప్పు. ఈరోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని డబ్బు ఆశ, కాంట్రాక్ట్ల ఆశ, మంత్రి పదవుల ఆశలు చూపించి కొనుక్కున్న నిన్ను, నీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలా వద్దా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు chandrababu naidu గారు మాట్లాడే మాటలు చూస్తుంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది అంటే, హైదరాబాద్ని ఆయన డెవలప్ చేసేసాడంట. మరి అలాంటి హైదరాబాద్ నుంచి నిన్నెందుకు తరిమి తరిమి కొట్టారు? ఈరోజు నీ పార్టీ ఎందుకు నామరూపాలు లేకుండా పోయింది? ఈరోజు నువ్వు దేహి అంటూ ప్రతి పార్టీతో పొత్తు కోసం ఎందుకు తెలంగాణలో పరిగెత్తావు ఇన్ని రోజులు? ఈరోజు నువ్వు పొత్తుల కోసం తాపత్రయపడుతూ జగన్మోహన్ రెడ్డి గారు KCR తో కుమ్మక్కయ్యాడు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో కుమ్మక్కయ్యాడు, ఈరోజు ఎంఐఎం పార్టీ మోడీతో కుమ్మక్కయింది. ఈయన చెప్పే మాటలు చూస్తుంటే సిగ్గు కూడా సిగ్గుతో చచ్చిపోయేలాగుంది. అంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు chandrababu naidu. ఇదే హరికృష్ణ శవాన్ని పెట్టుకొని టీఆర్ఎస్తో పొత్తు కోసం తాపత్రపడింది నువ్వు కాదా అని నేను అడుగుతున్నాను. టీఆర్ఎస్ నీ పొత్తు ఒప్పుకోలేదు కాబట్టి ఈరోజు నువ్వు కాంగ్రెస్తో జత కలిసింది నిజం కాదా అని అడుగుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.